మా యొక్క మోల్లమాంబ విగ్రహము మళ్ళీ రెండవసారి మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు కొంచెం ప్రెస్టేజ్ తీసుకు తీసుకున్నట్టున్నది ఆ విగ్రహం పైన. ఎమ్మెల్యే గారు ప్రెస్టేజ్ తీసుకొని మళ్ళీ దాన్ని ఆపడం జరిగింది. అంటే కొంచెం రాజకీయంగా ఒత్తిడి చేసి ఆయన రాజధికారంతో ఆయన పద పదవి అధిక అధికారంతో మళ్ళీ ఆపడం జరిగింది. బీసీ సమాజం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎమ్మెల్యే గారు ప్రెస్టేజ్ తీసుకున్నారు, ఎమ్మెల్యే గారు తీసుకోవచ్చు. ఈరోజు ఎమ్మెల్యే మీరే, ఎంపీ మీరే, ముఖ్యమంత్రి మీరే, జోబుల మనిషేను. మీరు ప్రెస్టేజ్ తీసుకున్న మమ్మల్ని ఏ విధంగా ఆపడానికి ప్రయత్నం చేయవచ్చు. మీరు ఎమ్మెల్యే గారు కొంచెం అర్థం చేసుకోవాలి మీరు. ఎందుకంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఇదే అధికారం ఇచ్చిన ప్రజలు కూడా ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మీరు ఇవాళ అధికారంతో ఎవరైనా ఆప అడ్డుకోవచ్చు ఆపడానికి, కానీ వాళ్ళ మనసునైతే ఆపలేరు. మేము మీ మీ దగ్గర పదవులు అడగలేదు, ఆస్తులు అడగలేదు. మీ యొక్క మా పూర్వీకుల విగ్రహాల, మా ఆత్మగౌరవం కోసం మా పూర్వీకుల విగ్రహాలని మేము పెట్టదలుచుకున్నాము, అంతేగా తప్ప మేము అడగలేదు. ఈరోజు మీ నాన్నగారి చరిత్ర చూసుకుంటే, గత నలభై ఏళ్ళ చరిత్ర చూసుకుంటే ఎక్కడ బలహీన బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఇలా ఆయన చేయని పదవులు లేవు నాగార్జున సాగర్లో. ఇప్పటికైనా మన బీసీ సమాజం అర్థం చేసుకోవాలి, మనం బడుగు బలహీన వర్గాలు ఎక్కడ ఉన్నామో, ఆయన అణచివేత ఎలా ఉందనేది అర్థం చేసుకోవాలి. ఒకవైపు ప్రభుత్వము బీసీ కులగణని చెప్తూనే, బీసీల పట్ల కులగణన చూపిస్తూనే చూపిస్తూనే ప్రభుత్వము, అదే ప్రభుత్వ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు బీసీలని అనగదొక్క తుంగలో దొక్కడం అనేది ఈ దారుణమైన పరిస్థితి. దీన్ని కుమ్మరి సమాజం కానీ బీసీ సమాజం కానీ తీవ్రంగా హెచ్చరిస్తుంది. నా నలభై ఫార్టీ ఇయర్స్ కింద, నలభై ఏళ్ళ కింద మీ యొక్క మీ నాన్నగారి పరిస్థితి ఏంది? మా తాత చెప్పేవాడు, జానారెడ్డికి ఏముందిరా, సంచికి పట్టుకొని సంచి మెడకేసుకొని సైకిల్ దొక్కుంటూ చల్లకుర్తి పోయేవాడు. అలాంటిది అలాంటి పరిస్థితుల్లో మీ జీవనశైలి ఈరోజు మీ జీవనశైలి పరిస్థితి ఏంది? మీ జీవనశైలి ఎలా ఉంది? వేల కోట్ల ఆస్తులు ఎలా కూడబెట్టుకున్నారు మీరు? మీరు ఇంట్లో ఉన్న అందరు ఫ్యామిలీ కోట్ల విలువైన కార్లు తిరుగుతున్నారు మీరు. మీతో పాటు మీ పిల్లలతో పాటు మీ మనవలతో సహా కోట్ల రూపాయల విలువ చేసే వాహనాలు తిరుగుతున్నారు మీరు. కానీ మీ జీవనశైలి విధానం మారింది, కానీ మా బడుగు బలహీన వర్గాల జీవనశైలి మటుకు మారలేదు. ఇప్పటివరకు కూడా అలాగే ఉన్నాయి, మా బతుకు మారలే, మీ యొక్క జీవితాలు మారినాయి. ఇవాళ ఎన్నడుగానే నాగార్జున సాగర్ నియోజకవర్గంలో నిరుద్యోగుల గురించి ఆలోచించని జానారెడ్డి గారు ఈరోజు వాళ్ళ కొడుకుల గురించి తీవ్రమైన శ్రమ చేసినాడు. మీరు ఒక ఎమ్మెల్యే పదవి వచ్చేసింది, ఒక ఎంపీ పదవి వచ్చింది, కానీ మేము అలాగే ఉన్నాం. ఇంతవరకు మాలో ఎటువంటి మార్పు రాలేదు. మొదటి నుంచి కూడా వెన్నతో పెట్టిన విద్య లాంటిది. ఎవరైతే కులస్తులు కానీ, బీసీ సామాజిక వర్గం కానీ, ఎవరు కానీ ఓ పది మంది గారి యూనిటీ అవుతుందంటే వాళ్ళకి వాళ్ళని ఒకరిని ఎరేసేసి మళ్ళీ చిలికలు తీసుకొచ్చి అంగదొక్కే ప్రయత్నంలో చేస్తున్నారు. కానీ మా దాంట్లో మా కుమ్మరి సమాజంలో కూడా కొంతమంది నాయకులు జానారెడ్డి గారి బూట్లు నాకే వాళ్ళు ఉన్నారు.
వారితో ఏదో రుద్దాలని చెప్పేసి అని మనదో అంటే మనం పడకుండా ఏదో ఒక వర్గాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ నేను వారిలాగా బూట్లాగే రకం కాదండి. నేను ఎందుకంటే నా ఆత్మగౌరవం కోసం, నా నాకు ఆత్మగౌరవం దక్కనప్పుడు దాని విషయంలో ప్రశ్నించకపోతే నేను చరిత్రహీనులుగా మిగిలిపోతా. నేను వారిలాగా బూట్లాగేవాడిని గాను, లేకుంటే వాళ్ళలాగా ప్రశ్నించకుండా ఉండలేను నేను. ఈరోజు చంద్రశేఖర్ అనే వ్యక్తి, Boddupalli Chandrashekar అనే వ్యక్తి రాత్రి రాత్రికి పుట్టుకొచ్చిన వ్యక్తి ఏం కాదు. రెండు వేల పదిహేడు నుంచి కుమ్మరి సమాజానికి సేవలు చేసుకుంటూ వస్తున్నాం. ఆత్మీయ సమ్మేళనం మీటింగ్లు పెట్టాము, బహిరంగ సభలు పెట్టాము, రాజకీయ చైతన్య యాత్రలు సమూహాలు సమకూర్చాము, ఎన్నో రకాలుగా సేవలు చేసుకుంటూ వస్తున్నాను. ప్రపంచంలోనే నాగార్జున సాగర్ ఒక పర్యాటక కేంద్రం. ఆయనకున్న రాజకీయ అనుభవంతో నాగార్జున సాగర్ని ఒక ఎడ్యుకేషన్ హబ్బులాగా తీర్చిదిద్దొచ్చు. కానీ ఆయనకు ఆలోచన చేయలేదు ఎప్పుడు ఏనాడు కూడా. కానీ పదవులు రకరకాల పదవులు చేశాడు తప్ప ఏ రోజు కూడా కానీ నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీ మీద అభివృద్ధి శూన్యం. అభివృద్ధి మీద ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. ఇవాళ ఈరోజు ఎందుకు చేయలేదంటే ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ హబ్ తయారు చేస్తే ఇక్కడ ఉన్న బడుగు బలహీన వర్గాలు చదువుకొని ఎక్కడ ఆర్థికంగా డెవలప్ అవుతారో, ఆర్థికంగా డెవలప్ అయితే ఎప్పుడు కూడా మనకు ఎప్పుడు ఎప్పుడైతే మన మాట వింటారో ఉద్దేశపూర్వకంగానే ఈరోజు ఆయన దాని మీద ఆలోచన చేయలేదు. అదేవిధంగా ఇక్కడ నిరుద్యోగుల గురించి కూడా ఎప్పుడు కూడా ఆలోచన చేసిన పాపంలో లేదు జానారెడ్డి గారు. ఎందుకంటే ఇవాళ ఇవాళ అలా బా అలా పిల్లల గురించి చేసిన ఆలోచన ఇక్కడ నిరుద్యోగుల గురించి ఎందుకు ఆలోచన చేయలేదు? సంఘసారం నిరుద్యోగుల గురించి జానారెడ్డి గారిది నలభై ఏళ్ళ చరిత్ర చూసుకు రాజకీయ చరిత్ర చూసుకుంటే వాళ్ళు వీళ్ళు నాకు చెప్తూ ఉన్నారు, ఆయనను ప్రశ్నించిన వాళ్ళు ఏ బీసీ నాయకుడిని బతకనివ్వలేదు, వాళ్ళు ఎక్కడ మీరు అడ్రస్ కూడా తెలియదు అని చెప్పి అని లోకం కోడే కూస్తున్నది. కానీ పర్వాలేదండి జానారెడ్డి గారు, నన్ను అడ్రస్ గల్లంత లేకుండా చేసినా పర్వాలేదు. ఎందుకంటే నేను మీ బూట్కాలు నాకలేను. ఎందుకంటే నా జాతికి అవమానం జరిగినప్పుడు నేను ప్రశ్నించకపోతే నీ జాతిలో మిగిలిపోతా, అంతే తప్ప నీ ఆత్మగౌరవం చంపుకొని బతకాల్సిన పని లేదు. అవసరం నా జాతికి అంకితమైపోయి చరిత్రలో నిలిచిపోతా. అంతేగాని మీ యొక్క బెదిరింపులకు కానీ మీ పోలీసు బెదిరింపులకు కానీ భయపడే ఎటువంటి తప్పుడు కేసులు పెట్టినా కానీ భయపడే ప్రసక్తే లేదు. మేము బరాబర్ చెప్తున్నాము, అక్కడ హాలియలో మోల్లమాంబ విగ్రహం పెట్టి తీరుతాము. మేము సరే మా సామాజిక వర్గం కావచ్చు, మేము వృత్తిపరంగా వేరేనా కానీ మేము అంబేద్కర్ ఆశయాలు పాటించే జ్యోతిరావు పూలే వారసులు మేమంతా. మీ కులవృత్తులందరం కలిసి వస్తాం, బీసీ సమాజంలో కలిసి వచ్చి బరాబర్ ఆడ మోల్లమాంబ విగ్రహం పెట్టి తిరుగుతాము. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. జానారెడ్డి గారు, మీకు దీని ద్వారా నేను ఈ బీ BC Times ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చంద్రశేఖర్ అనే వ్యక్తి రాత్రి రాత్రి పుట్టుకొచ్చిన వ్యక్తి కాదు, కుల సంఘం లీడర్గా నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా రాత్రి రాత్రి పుట్టుకొచ్చిన వ్యక్తి కాదు. రెండు వేల పదిహేను నుంచి మా కులంలో సేవ సేవ కుల సేవ సేవ చేసుకుంటూ ఉంటున్నాను. కానీ ప్రతి పేద కుమ్మరికి ఆడపిల్ల ఎవరి పిల్లలైతే పిల్లలకు సాయం చేశాను ఆర్థికంగా, ఎవరైతే పేద ఆడపిల్లలు చదువుకుంటారో వాళ్ళకి ఆర్థికంగా సాయం చేశాను, ఎవరైతే హాస్పిటల్ పాలై ఖర్చు పెట్టుకున్నారో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించాను, వాళ్ళకి హాస్పిటల్ ఇబ్బంది అయితే ఎల్ఓసీలు ఇప్పించాము, వృత్తిపరంగా ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి నష్టపరిహారం కూడా నా శక్తి దగ్గర నేను చేశాను. అంతే తప్ప ఈ రాజుగారు పుట్టించిన వ్యక్తి కాదు. అదేవిధంగా కుల మా కుల ఉనికి కోసం ఆత్మీయ సమ్మేళనాలు, బహిరంగ సభలు పెట్టాను, రాజకీయ చైతన్య యాత్రలు చేశాము, రకరకాల యాత్రలు చేసుకుంటూ మా కులాన్ని మా కులాన్ని ఉనికి కోసం పాటుపడుతూ వచ్చాను తప్ప నీ రాత్రి విగ్రహం కోసం పుట్టుకరాదు. జానారెడ్డి గారు కొంచెం అర్థం చేసుకోవాలి. మీరు ఎవరో చెప్పిన మాటలు నమ్మేసి మీరు మా ఆత్మగౌరవాన్ని, మా మనోభావాల్ని దెబ్బతినే విధంగా మీరు మమ్మల్ని చేసినారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.